హలో అండి, అందరికీ నమస్తే అండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అండి. ఈ శుభవార్త వచ్చేసి ఏపీలో ఉన్నటువంటి ప్రజలకే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు కూడా వర్తిస్తుందండి. అందుకే రెండు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తుంటే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదైతే ప్రతి నెల కూడా 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా వర్తిస్తుంది. ప్రతి నెల కూడా 3000 రూపాయలు పెన్షన్ కింద అయితే అది ఆడవాళ్ళకి కావచ్చు, మగవాళ్ళకి కావచ్చు, 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మోదీ గారు అయితే తీసుకొచ్చిన పథకం అన్నమాట ఇది. శ్రమయోగి మాన్ధన్ యోజన. ఈ పథకం అయితే మనకు మోదీ గారు అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా ఏపీలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అర్హులు. అయితే ఈ పథకం ద్వారా ఏంటంటే మనకు 60 సంవత్సరాలు దాటితే అప్లై చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు ప్రజెంటు 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వాళ్ళు ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా 60 సంవత్సరాలు దాటిన తర్వాత సో వారందరికీ కూడా 3000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది. అంటే మనకి ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఆల్రెడీ 4000 రూపాయల పెన్షన్ కూడా వస్తుంది. వచ్చినా సరే అది సపరేటు, ఇది సపరేట్ అనమాట. అదదే ఇది ఇదే సపరేట్గా మనకు పెన్షన్ అనేది వస్తుంది. సో దీన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. సో ఈ పథకానికి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అసలు దీని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, సో పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ పథకానికి మీరు అర్హులు కావాలి అంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా అర్హులేనండి, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో దీనికి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి, అవి ఖచ్చితంగా వినండి. దీన్ని అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నెలకు వచ్చే ఆదాయం అనేది 15,000 లోపలే ఉండాలండి. 15,000 కంటే మీకు ఎక్కువగా డబ్బులైతే వస్తుందనుకోండి, వాళ్ళైతే ఎలిజిబిలిటీ కాదు, ఆ లోపల వాళ్ళే అన్నమాట. అంటే పేదవాళ్ళకు మాత్రమేనన్నమాట ఇది, అంటే ఉన్న వాళ్ళకైతే కాదు. 15,000 కంటే నెలకి సంపాదిస్తున్నారంటే వాళ్ళందరూ కూడా అర్హులు కాదు. మీకు ఆల్రెడీ పెన్షన్ అనేది వస్తుందనుకోండి, హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అంటే వికలాంగులకు, వికలాంగులకు, దివ్యాంగులకు, అలాగే నార్మల్ పెన్షన్ వచ్చేవాళ్ళు ఎవరైనా కూడా, ఏ పెన్షన్ వచ్చే వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వాళ్ళ లోపల మాత్రమే అప్లై చేసుకోవాలి. అందరూ అప్లై చేసుకోవడానికి అయితే అసలు కుదరదు. దీనికి మీరు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్కు, వర్కింగ్లో ఉన్న మొబైలు. ఒకవేళ మీకు ఫోన్ లేకపోయినా మీ ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా ఉన్నా కూడా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం దేన్ని అప్లై చేయాలన్నా సరే ఓటీపీ అనేది వస్తుంది కాబట్టి అది ముఖ్యం అన్నమాట. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీన్ని అప్లై చేయాలి అంటే ప్రతి నెల కూడా డబ్బులైతే కట్టాలి. మీ సేవలో దీన్ని అప్లై చేసుకోవాలి అంటే మీ సేవలో అప్లై చేసుకోవాలండి. మీ సేవలో కావచ్చు, నెట్ సెంటర్లో కూడా, బట్ ముఖ్యంగా మనకు మీ సేవలో అయితే అప్లై చేస్తారు. దీన్ని అప్లై చేయాలి అంటే మంత్లీ మనం పేమెంట్ అనేది కట్టాలి. మనము ఇప్పుడు నేను చెప్తాను, 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపల వాళ్ళు నెలకి 55 రూపాయలు కట్టాలి. మనం ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాము. ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి చేసుకుంటే ఖచ్చితంగా మనకు ఫ్యూచర్కి యూజ్ అవుతుంది. సో దీన్ని కట్టిన తర్వాత ఒకవేళ మనం చనిపోతాము, దాని పరిస్థితి ఏంటి అది కూడా నేను చెప్తాను. ఒకవేళ సగం కట్టి మనం ఆపేస్తాము, మిగతా డబ్బులు ఎలా వస్తాయి దాని గురించి కూడా నేను ఇక్కడ చెప్తాను, అసలు స్కిప్ చేయొద్దు. సో 18 నుంచి 30 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే మీ సేవలో అప్లై చేసుకొని 55 రూపాయలు నెలకైతే కట్టాలి. ఏం కట్టబలేదు, మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆటోమేటిక్గా 55 రూపాయలు ప్రభుత్వం కట్ చేసుకుంటుంది. 55 రూపాయలకి ఇంకొక 55 రూపాయలు అనేది వేసి మీకు పెన్షన్గా, అంటే వడ్డీ 55కి 55 అనేది మనకు పడుతుంది అనమాట. పెన్షన్గా రేపు 60 సంవత్సరాలు నిండిన తర్వాత మనకు 3000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. అలాగే 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి 100 రూపాయలు కట్టాలి. మనం 100 రూపాయలు కడితే ప్రభుత్వం ఇంకొక 100ని యాడ్ చేసి 200గా మనకు అక్కడ జమ చేస్తుంది. మనకు 60 సంవత్సరాలు నిండిన తర్వాత ఆ డబ్బులు అనేది మనకు నెలకి 3000 రూపాయల చొప్పున అయితే పెన్షన్గా ఇస్తారు. మీకు ఇంట్లో మామూలు పెన్షన్ వచ్చినా పర్వాలేదు, ఈ పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే నెలకి 15,000 రూపాయలు లోపల శాలరీ ఉన్నటువంటి వాళ్ళే గవర్నమెంట్ ఉద్యోగులు, అలాగే ఏదైనా పెన్షన్ అంటే గవర్నమెంట్ రిటైర్మెంట్ పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, అలాంటి వాళ్ళు అయితే ఎలిజిబిలిటీ కాదు. సో నెక్స్ట్ వచ్చేసి 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు, 40 నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి వాళ్ళు, సో వాళ్ళు వచ్చేసి 200 రూపాయలు అనేది కట్టాలి.
200 రూపాయలు కడితే ప్రతి నెల కూడా మనకేంటంటే ప్రభుత్వం ఇంకొక 200 వేసుకొని మనకు 3000 రూపాయలు పెన్షన్ అయితే ఇస్తారు. సో ఇక్కడ మీకు వచ్చే డౌట్స్ అయితే నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. మేము కడతాం కదా, ఒకవేళ చనిపోతే ఆ డబ్బులు మళ్ళీ ఎలా ఇస్తారు అని చూసుకున్నట్లయితే, భార్య కడతా ఉన్నిందనుకోండి, చనిపోయినప్పుడు వెంటనే దాన్ని భర్త కంటిన్యూ చేయొచ్చు. భర్త కడుతున్నారనుకోండి, వెంటనే కూడా భార్య కంటిన్యూ చేయొచ్చు. సో ఒకరు కట్టేసి ఫుల్ అయిపోయింది అనుకోండి, ఆ డబ్బులు మీకు 3000 రూపాయలు అయితే వస్తుంది. సో ఒకవేళ భర్త ఒక్కడే ఉంటాడు అనుకోండి, ఒక మనిషే ఉంటారు, మీరు కడుతున్నారు, సడన్లీ చనిపోయారు, అప్పుడు మీ పిల్లలకి చెందుతుంది అనమాట. అలాగే మీరు ఒక సంవత్సరం రోజులు కట్టారు, ఇంకా కట్టుకోలేము అనుకుంటున్నారు, అలాంటప్పుడు మా డబ్బులు ఎలా వస్తాయంటే మళ్ళీ కూడా ఆ డబ్బుల్ని మీరు తీసుకోవచ్చు. మనం సగం కట్టి తీసుకున్నా పూర్తిగా కట్టినా సరే మనకు అంత అమౌంట్ అనేది వస్తుంది. గబక్క మనం చనిపోతే మన అమౌంట్ అనేది భర్త చనిపోతే భార్యకి, భార్య చనిపోతే భర్తకి, ఇద్దరికీ కూడా ఈ డబ్బులు అయితే చెందుతాయి. కానీ సో దానివల్ల మనకైతే జరిగే నష్టం అయితే ఏమీ లేదన్నమాట. సో ఈ విధంగా అయితే మనకు ఎవరైతే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు, అలాగే 40 సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా దీని అయితే హ్యాపీగా అప్లై చేసుకోవచ్చండి. మీకు 4000 పెన్షన్ అనేది ఇప్పుడు వస్తుంది అనుకోండి, ఆ 3000తో పాటు 7000 రూపాయలు అవుతుంది. 6000 పెన్షన్ వస్తుంది అనుకోండి, ఆ 6000తో పాటు ఈ 3000 9000 అవుతుంది. 15,000 రూపాయలు పెన్షన్ వస్తుంది అనుకోండి, దాంతోపాటు ఈ 3000 18,000 రూపాయలు అవుతుంది. సో మన డబ్బులు అనేటివి జస్ట్ మనం కడితే 200 లోపల కడతాము. ఒక 55 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, అంతకన్నా ఎక్కువ కట్టవద్దు. ప్రతి నెల కూడా మనం ఎంతో ఖర్చు పెడుతుంటాము. ఇలాంటి చిన్న చిన్న సేవింగ్ చేసుకుంటే మన ఫ్యామిలీకి పనికొస్తుంది, రేపు ఫ్యూచర్లో మనకు కూడా పనికొస్తుంది. సో ఇదన్నమాట. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.